మీరు ఇప్పుడు చూస్తున్నారు కదండి, మన నాగోల్ మెట్రో స్టేషన్ దగ్గర ఎగ్జాక్ట్ ఆపోజిట్లో మన శ్రీ కార్స్ ఉంటుంది. మన దగ్గర petrol, diesel vehicle, hatchback, sedan, XUV అన్ని వెహికల్స్ కూడా మన దగ్గర ఉంటాయి. ప్రీమియం వెహికల్స్ కూడా మన దగ్గర ఉంటాయండి. మనది 2012 నుంచి మన అవుట్లెట్ ఉందండి. ఇదే ప్లేస్లో మన అవుట్లెట్ ఉందండి. మంచి మంచి వెహికల్స్ చాలా మంది మనకి ఒక 85% కస్టమర్స్ అంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు మన దగ్గర తీసుకునే వాళ్ళు. మీకు కొన్ని వెహికల్స్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి ఇప్పుడు ప్రజెంట్ అంది. మీరు ఇప్పుడు మనం చూస్తున్న వెహికల్ ఇన్నోవా క్రిస్టా 2022 మోడల్, జెడ్ వేరియంట్లో ఉంది మన దగ్గర ఇప్పుడు. వైట్ కలర్లో ఉంది వెహికల్, షోరూమ్ ట్రాక్లో ఉంది. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇంకా మోర్ డీటెయిల్స్ గురించి మన నాగోల్ మెట్రో స్టేషన్ పిల్లర్ నెంబర్ 805 దగ్గర మన అవుట్లెట్ ఉంటుంది, విజిట్ చేయండి. అట్లా మీకు చిన్న బడ్జెట్లో వ్యాగనర్ కూడా ఉంటుందండి. వ్యాగనర్ 2015 మోడల్ బండి, 3,50,000 చెప్తున్నారు. 76,000 మాత్రం కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. పెట్రోల్ వేరియంట్లో ఇది మనం చూస్తున్నారు. అదేవిధంగా మీరు i20 చూస్తున్నారు చూడండి, మినీ క్రెటా లెక్క i20 ఉంటుంది ఇది. i20 ఇప్పుడు 69,000 కిలోమీటర్ రైడ్ అయింది. ఎస్ మోడల్ ఇది. i20 active, customer expecting price 5,90,000. అదేవిధంగా మీకు చాలా వెహికల్స్ మన దగ్గర ఉంటాయి. ఒక 150 వెహికల్స్ వరకు మన దగ్గర ఉంటాయండి. నేను అన్ని ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. అదేవిధంగా చిన్న బడ్జెట్లో మీరు చూసుకుంటే ఆల్టో, ఈ లైన్ మొత్తం కూడా ఆల్టో, శాంట్రో, బ్రియో, చిన్న వ్యాగనర్, ఎస్ క్రాస్, అట్లా ఈ వెహికల్ చాలా ఉంటాయి మన దగ్గర. ఇంతే కాకుండా మనకి కొన్ని ఇంకా మంచి మంచి ప్రీమియం వెహికల్స్ కూడా చూపిస్తా చూడండి.